సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా జరపాలని లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు ఆర్ కైలాష్ నాయక్ డిమాండ్ చేశారు. కర్నూలు నగరంలోని గోర్ బంజారా లంబాడి సుగాలి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోర్ బంజారాలను చైతన్యపరుస్తూ మధు మాంసాహారాలకు దూరం ఉండాలని, విద్యకు దగ్గర అవ్వాలని, సమాజంలోని ప్రజలందరినీ గౌరవించాలని చైతన్యపరిచిన చైతన్య వీరుడు శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని భారతదేశంలో బంజారా ప్రజలు ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన అన్ని ఖండాలలో అన్ని రాష్ట్రాలలో బంజారాలు నివసించే ప్రతి తాండాలో శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని జరుపుకోవడం బంజారాలు ఆచారమన్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అధికారికంగా జయంతిని నిర్వహించాలన్నారు. కార్యక్రమంలో నాయకులు నూనావత్ రఘునాయక్, జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్ నాయక్, శంకర్ నాయక్, సుభానాయక్, నాగస్వామి నాయక్, బాలు నాయక్, గడ్డం వెంకటేష్ నాయక్ మరియు విద్యార్థిని యువసేన నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. బంజారాల తరఫున, లంబాడి సుగాలీల తరఫున మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం తెలుపుతూ, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం భారతదేశంలో నివసిస్తున్నటువంటి అన్ని రాష్ట్రాలలో, కేంద్ర పాలిత ప్రాంతాలలో నివసిస్తున్నటువంటి బంజారాలుగా, లంబాడీలుగా, లబానీలుగా, బాజీగర్లుగా, లవానీలుగా, సుబాలీలుగా, సుగాలీలుగా, సిరికి బంధుగా ఇట్లా రకరకాల పేర్లతో రకరకాల రాష్ట్రాలలో మమ్మల్ని పిలుస్తున్నప్పటికీ మేమంతా గ్వార్ బంజారులం. మా సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మేము నేటికి నడుచుకుంటున్నాం. మా కులదైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి ప్రతి సంవత్సరము ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదహైదు తేదీలలో అన్ని తండాలలో, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని తండాలలో పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు తండా మొత్తము కలిసి చేసుకునే ఘనమైన పండుగ ఇది. ఈ పండుగ గురించి స్వయాన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే చెప్పినారు, ఈ పండుగ చాలా గొప్పదని చెప్పేసి. మరి ఈ సేవాలాల్ మహారాజ్ గురించి ఆయన నోటి వెంబడే జై సేవాలాల్ అనే పదాలు కూడా వచ్చినాయి. మరి అలాంటి సేవాలాల్ మహారాజు జయంతిని మేము ఈరోజు ఏమంటున్నామంటే, భారతదేశ వ్యాప్తంగా పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన గ్వార్ బంజారా లంబాడీలు కనబడి మేమంతా ఉన్నాం. అంటే పద్దెనిమిది కోట్ల పైబడి ఉన్న ఈ సమూహానికి ఏకైక మార్గదర్శి శ్రీ సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతిని మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని సూచనలు చేయదలుచుకున్నాం.
రాష్ట్రం విడిపోయిన తర్వాత మా జనాభా ఇక్కడ పదిహేను లక్షల జనాభా మాత్రమే మిగిలినారు. అదే తెలంగాణలో తీసుకుంటే నలభై యాభై లక్షల జనాభా మిగిలినారు. మీరు తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి అధికారికంగా అన్ని జిల్లా కేంద్రాలలో, మండల కేంద్రాలలో అధికారికంగా మా సేవాలాల్ మహారాజ్ జయంతిని చేస్తున్నారు. మరి ఇక్కడ ఏమైంది? ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వానికి మేము అంటున్నాం, అసలు మీరు ఏం కూటమో ఏమో మాకు అర్థమైతలేదు. గడిచి రెండు సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ బంజారాలు, లంబాడీలు, సుగాలు అనబడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఒక మహా దేవుడు సేవాలాల్ మహారాజ్ అనే అతను ఉన్నాడు. అతని సేవాలాల్ జయంతిని అధికారికంగా చేయాలని మేము గతంలో కూడా చాలా సార్లు మంత్రులకు, ముఖ్యమంత్రులకు మెమోరాండాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా చేస్తలేరని మేము ఆవేదన చెందుతున్నాం. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా ఈ సంవత్సరం ఇంకా మీకు పది రోజులు టైం ఉంది. ఈ పది తొమ్మిది రోజులలో అధికారికంగా రేపు ముఖ్యమంత్రి వాళ్ళు చంద్రబాబుకు వస్తున్నారు, ముఖ్యమంత్రి వస్తున్నారు కాబట్టి ముఖ్యమంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లాలంటే మేము ధర్నాలు, రాస్తారోకోలు, అడ్డాలు వేసేంత స్థాయిలో బంజారు లంబాడీలో లేము. మేము విజ్ఞప్తి చేస్తాం, అవసరమైతే గట్టిగా డిమాండ్ చేస్తాం. కానీ మా కోరికలు ఏవైతే ఉన్నాయి, మా రాజ్యాంగ హక్కులు అవి ఏవైతే ఉన్నాయో అవే అడుగుతున్నాం. అందుకే రేపు వస్తున్న ముఖ్యమంత్రికి మేము ఈ మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాం, అయ్యా కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ తెలుగుదేశం అధినేతగా తమరు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఇక్కడ బంజారాలకు మనోభావాలు దెబ్బతినకుండా బంజారాలకు సంబంధించిన సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని చెప్పి ఇక్కడ ముక్త కంఠంతో చెప్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం అని చెప్తున్నాం. ఇదే విధంగా బంజారాలకు సంబంధించిన ప్రతి మండలంలో మేము దాదాపు నలభై కాన్స్టిట్యున్సీలలో ఉన్నాం. నలభై కాన్స్టిట్యున్సీలలో సగానికి సగం కాన్స్టిట్యున్సీలలో మా బంజారా లంబాడీలు ఓట్లు వేస్తేనే అక్కడ ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచే స్థాయిలో ఉన్నారు. మరి రేపు మీరు ఆ కోరిక నెరవేర్చకుంటే మాత్రం ఖచ్చితంగా లోకల్ బాడీ ఎలక్షన్ లో పంచాయతీ ఎలక్షన్లు ఉండొచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉండొచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్ లో మేమంతా కూడా బంజారాలము ఓట్లకు దూరం అవుతామని చెప్తున్నాము. అవసరమైతే మీకు ఓటు కూడా వేయమని కూడా చెప్తున్నాం. అందుకే ఖచ్చితంగా రేపు జరగబోయే ఈ నెల పద్నాలుగు, పదహైదు, పదమూడు తేదీలలో ఉండే సేవాలాల్ మహారాజ్ జయంతిని అధికారికంగా ప్రకటించాలని ఇక్కడ ఒక డిమాండ్ ని, ఒక విజ్ఞప్తిని రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్నాం. నా పేరు ఆర్ కైలాస్ నాయక్. నేను లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షునిగా కొనసాగుతున్నాను.